హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే పర్వాలేదండి. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే స్త్రీల యొక్క అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవం. స్త్రీ ఎక్కడైతే గౌరవింపబడుతుందో అక్కడే మనకి మాతృమూర్తులు వర్ధిల్లుతారని ఒక నానుడి. ఆ రీతిగా ఈరోజు మా చర్చి నందు చర్చ్ పాస్టమ్మ గారైనటువంటి వసంతరాణి గారిని సన్మానించుకోవడం, అదే రీతిగా కొంతమంది చర్చిలోని పెద్దలైనటువంటి మహిళా మనులను అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సత్కరించుకోవడం జరుగుతుంది. ఆ విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఈ వీడియో చేస్తున్నా. చూస్తున్నారు కదా, చైర్లో కూర్చున్న ఆవిడ మా పాస్టమ్మ గారు వసంతరాణి గారు. వారిని సన్మానించడానికి సంఘ మహిళలు కొంతమంది ఈ రీతిగా వచ్చి సన్మానించడం జరుగుతుంది. ఏది ఏమైనా స్త్రీ యొక్క ప్రాముఖ్యత సృష్టికి మూలం. సృష్టిలో స్త్రీల యొక్క ప్రాముఖ్యత వెలకట్టలేనిది. స్త్రీ ఒక తల్లిగాను, ఒక చెల్లిగాను, భర్తగాను ఆ మహిళ అనే వ్యక్తి ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా అమూల్యమైన సేవలను సమాజానికి అందిస్తూ తన పాత్రను దిగ్విజయంగా పోషించి ఒక మంచి మానవతామూర్తిగా, మాతృమూర్తిగా ప్రపంచానికి పరిచయం అవుతున్న వ్యక్తుల్లో స్త్రీ. అట్లాంటి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ఈ విధంగా మన మధ్య ఉన్నటువంటి కొంతమంది స్త్రీలను ఈ రీతిలో సన్మానించుకోవడం, వారి సేవలను కొనియాడుతూ వారికి తగిన గుర్తింపు రీతిగా ఈ చిరు సత్కారాలు చేయడం చూస్తున్నాం. చూస్తున్నారు కదా, ఈ వీళ్ళు మా చర్చిలో పెద్దవారైనటువంటి మహిళలు. వాళ్ళను కూడా సంఘ సభ్యులు సన్మానించడం జరుగుతుంది. ఈవిడ పెద్ద పాస్టమ్ గారు విజయకుమారి గారు, వారిని సన్మానిస్తున్న దృశ్యాలు.
అదే రీతిగా నెక్స్ట్ కూడా రెడీగా ఉండండి. కుమారి గారు, కస్తూరి గారు. ఎస్కోట కుమారి గారు, కస్తూరి గారు. దేవుని సన్నిధిలో అవకాశం వచ్చిన తర్వాత దుగ్గిరాల. నెక్స్ట్ రత్నకుమారి గారు, చిట్టి మంగ గారు, ఎండపల్లి రత్నకుమారి గారు, చిట్టి మంగ గారు కూడా. కస్తూరి గారు చెప్తారు. ఒక నిమిషం నిల్చోండి. మంగ గారు. ధనపాటి బాబు గారు. సరే. నెక్స్ట్ రత్నకుమారి గారు, దయచేసి ఇక్కడ సాల్వ కప్పులు అందరూ మీరు కూర్చోకూడదండి, పక్క నుంచి తర్వాత రత్నకుమారి గారు, మంగ గారు కూడా ఇప్పుడు ఏలేటి సుబ్బమ్మ గారికి సాల్వ కప్పవలసిందిగా కోరుతున్నాం. తర్వాత ఓగురాల గంగ గారు, చెట్టి మరియమ్మ గారు. మహేశ్వరం గారికి దుస్సాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత కొట్ర కాంతమ్మ గారు, సుబ్బలక్ష్మి గారు, అనంత సుబ్బలక్ష్మి గారు, కొట్ర కాంతమ్మ గారు, మహేశ్వరం గారు. తర్వాత తోట రమ్య గారు, Tamirchi సౌందర్య గారు కూడా అందుకు నీలమ్మ గారికి దుస్సాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
రావాలి త్వరగా, టైం లేదండి, త్వర త్వరగా. కొంచెం
చూస్తున్నారు కదా, ఈ వీళ్ళు మా చర్చిలో ఉన్నటువంటి పెద్దవారైనటువంటి మహిళలు. వీరందరినీ కూడా సాటి మహిళలుగా గుర్తింపు పొంది సన్మానించుకోవడం జరిగింది. ఈ సన్మానానికి అనేక మంది మహిళలు తమ యొక్క దాతృత్వాన్ని సహకరించి ఒకరినొకరు గౌరవించుకోవడం, అదే రీతిగా ఈ విధమైనటువంటి తలంపు దేవుడు అనుగ్రహించినందుకు వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ సన్మానాన్ని పొందినటువంటి మహిళలందరూ కూడా మిగతా వారికి ఆదర్శవంతంగా నిలుస్తుంటూ
చాలా మందికి దేవుడు గొప్ప అవకాశం ఈ రోజున ఇచ్చారు.
ఉన్నారని, వారిని దేవుడు మరింతగా ప్రేమించాలని కోరుకుంటూ, ఇలా పెద్దవారైనటువంటి వారందరికీ కూడా సన్మానం చేయడంతో పాటు మిగిలిన మహిళలకు మహిళా దినోత్సవం సందర్భంగా బ్లౌజులు అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక సాంప్రదాయకంగా జరుగుతున్నటువంటి ఆనవాయితీ.
సరే, చాలా మందికి ఒక సందేహం అంటే దేవుని పరిచర్యలో వీళ్ళు మాత్రమే చేస్తున్నారా?
చెప్పాను కదండి. మాతృమూర్తి ప్రపంచానికి తెలియపరిచిన వ్యక్తే స్త్రీ.
ఈ మహిళా దినోత్సవం
ఈ స్త్రీ యొక్క పాత్ర సమాజంలో వెలకట్టలేనిది. దీనంతటికీ కారకులు మా సంఘ సహోదరులైనటువంటి శ్రీమతి బెరాకా గారు, శ్రీమతి సంతోషం గారు. వారి యొక్క ప్రోత్సాహంతో, మిగిలిన వారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమం అయితే జరగడం జరిగింది. ఏది ఏమైనా ఇదిగో చూస్తున్నారు కదా మీరు, మిగతా వారికి బ్లౌజులు ఇవ్వడం, పెద్ద పాస్టమ్మ గారు, చిన్న పాస్టమ్మ గారి చేతుల మీదుగా ఒక్కొక్కరికి సన్మానించిన వారికి, అంటే సన్మానం పొందిన వారికి తప్ప మిగిలిన పెళ్ళైన ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా బ్లౌజులు ఇవ్వడం గొప్ప అనుభూతిగా తెలియజేసుకుంటున్నాం. ఏది ఏమైనా చిన్న చిన్నగా
రండి లక్ష్మి గారు.
ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి
శ్రీదేవి గారు, సుబ్బమ్మ గారు,
దైవ
మీరు కూడా
ఆజ్ఞలను పాటిస్తూ ఇతరుల సేవ కొరకు, అంటే ఇతరులకు సహాయం కొరకు సేవ చేసే భాగ్యం దేవుడు కల్పించాలని మా ఈ చర్చి తరపున ఒక ట్రస్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
దొండపల్లి సుబ్బమ్మ గారు రండి. లేదు లేదు, సన్మానం అయిన వాళ్ళకి లేవు, సన్మానం చేయని వాళ్ళకి ఫోటో తీస్తున్నారు.
ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
అందరూ తీస్తున్నారు వాళ్ళే కదా.
ఏది ఏమైనా ఈ సేవా కార్యక్రమాలు మరింతగా విస్తృతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుతూ,
సరే రండి. కస్తూరి గారు, రత్నకుమారి గారు, అదే రీతి కేసమ్మ గారు, గంగలక్ష్మి గారు, గంగారత్న గారు,
ఎప్పుడు కూడా మహిళ అనే వ్యక్తి ఒక వంటింటికి మాత్రమే పరిమితం కాకుండా ఈనాటి సమాజంలో
బడేటి
మగవారితో పాటు సమానంగా రాణిస్తూ స్త్రీలు ఎక్కడా కూడా తక్కువ కాదని తమ యొక్క శక్తిని, మహిళా శక్తిని లోకానికి తెలియపరిచినటువంటి స్త్రీమూర్తులందరికీ కూడా
లక్ష్మీనరసింహ గారు రండి. అదే రీతిగా అనంతర సుబ్బలక్ష్మి గారు, ఎండపల్లి పద్మ గారు, సౌందర్య గారు,
మనసుపూర్తిగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఆవిడ పేరు రమ్మ రమ్మ పద్మ గారు, పద్మ గారు, ఎండపల్లి పద్మ గారు, మీ పక్కన ఉన్న ఆవిడ రమ్మనండి.
స్త్రీ అంటే ఇతరులకు మాదిరిగా అనేక మందికి ఆదర్శంగా నిలవాలని, మిమ్మల్ని చూసి మరికొంతమంది
రండి.
ఆ విధంగా తయారవ్వాలని,
దుద్ది గారు, కొట్ర సుబ్బయ్యమ్మ గారు, ఆ కడిమి ఆవిడ పేరు జ్యోతి గారు, కాంతమ్మ గారు, దీపిక గారు,
ఏ విధంగా అంటే ఇతరులకు సహాయం చేయడం, ఇతరుల యొక్క
సింహాద్రి ఆవిడ పేరు, హైమావతి గారు రండి.
పరిస్థితులు అర్థం చేసుకుని వారి కొరకు మంచి చేయడం అనే ఒక ఆలోచనలు కలిగి ఉండాలి.
దయచేసి సన్మానం చేసిన వాళ్ళు కాకుండా మిగతా వారు ఎవరున్నా సరే, పెళ్ళైన వారు ప్రతి ఒక్కరు.
స్త్రీ తన శక్తిని లోకానికి తెలియపరిచి
అమ్మ లే సూరమ్మ గారు, దొడ్డిగర్ల సూరమ్మ గారు, మరొకసారి చెప్తున్నాం, దొడ్డిగర్ల సూరమ్మ రా.
స్త్రీమూర్తులందరూ కూడా మనసుపూర్తిగా
నువ్వు అలా ఉన్నారా? లేక మగంగా మరి అమ్మ గంగా మీరు లేట్ చేయొద్దు, టైం అయిపోయింది చాలా.
కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏది ఏమైనా మహిళా దినోత్సవం రోజు ఈ రీతిగా జరుపుకోవడానికి అవకాశం కల్పించినటువంటి మా సంఘ సభ్యు సహోదరులందరికీ, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రూపకల్పించినటువంటి
అమ్మా మీకు చెప్పాను నేను, సన్మానం చేసిన వాడు కాకుండా మిగతా వాడు ఎవరున్నా సరే వన్ బై వన్ రండి అని. ఈ విధంగా ప్రపంచ మహిళా దినోత్సవం రోజున మన ఈ చర్చిలో శుక్రవారం దినం రావడం, ఈ రీతిగా సన్మానించుకోవడం గొప్ప అవకాశంగా దేవుడు మనకు కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతటి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినటువంటి సంతోషం గారు, వెరక గారికి, అదే రీతిగా ఈ కార్యక్రమానికి తన యొక్క గుప్పిళ్ళు విప్పినటువంటి సహోదరి మనులందరికీ కూడా, అదే రీతిగా సన్మానాన్ని గ్రహించిన ఈ మహిళా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ,
శ్రీమతి సంతోషం గారు, అదే రీతిగా బెరాకా గారు, వారిరువురికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి కొంతమంది సహోదరిమణులు వారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఏది ఏమైనా దైవజనులు అదే రీతిగా దేవుడు తెలిపిన మార్గం తను వలె తన పొరుగు వారిని కూడా ప్రేమించుడి అన్న మాటను నిజం చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి సంఘ సభ్యులైన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఇంకా ఎవరున్నారండి? అమ్మా నువ్వు లేవే?
ఈ రీతిగా మా బెతెస్దా ప్రార్థనా మందిరంలో జరిగినటువంటి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జరిగిన ఈ కార్యక్రమం అంతా క్షేమకరంగా జరిగినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లేదా మొదటిసారిగా వీక్షిస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్పై టిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ అందరికంటే ముందుగా చేరుతుందని తెలియజేస్తూ, ఏది ఏమైనా వీడియోని చూసి విడిచిపెట్టకుండా ఒక లైక్ ఇచ్చి నన్ను మరింతగా ముందు కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుతూ, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి షేర్ అయ్యేటట్టు లైక్ చేయమని మనస్ఫూర్తిగా కోరుతూ, మీ Brahmaiah Tamirchi. Take care, bye. ఉంటా ఫ్రెండ్స్.